Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy sarees and daily wear sarees. Two channels ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ టూ నెంబర్స్ ఉన్నాయి. టూ నెంబర్స్లో మీరు ఏదైనా ఒక్క నెంబర్ని మాత్రమే ఫాలో అవ్వండి, కానీ టూ నెంబర్స్ యాడ్ చేసుకోండి. ఇన్ కేస్ ఏదైనా నెంబర్ ప్రాబ్లం వచ్చినా మాకు రెండు నెంబర్స్లో మేము స్టేటస్ పెడుతూ ఉంటాం కాబట్టి ఏదో ఒక నెంబర్లో కొత్త కలెక్షన్ అనేది మీరు చూడడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకే, టూ నెంబర్స్కి గూగుల్ పే ఉంది అండ్ ఫోన్పే కూడా ఉంది. వాట్సాప్ మాత్రమే ఉంటుంది. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉన్నా కానీ దాంట్లో కనిపిస్తూ ఉంటుంది, కానీ ఫోకస్ చేయండి. ఓకే, ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే మేము చూసి ఆ శారీని రిటర్న్ తీసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి వీలు లేదు. అలాగే పార్సిల్ ఫోటో కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాము. అంటే మేము ప్యాక్ చేయగానే ఇప్పుడు మేము ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రింట్ తీస్తూ ఉంటారు, వెంటనే ఇమీడియట్గా ఒక్కొక్కరు ప్యాక్ చేసేస్తూ ఉంటారు. ఈవినింగ్ లోపు ప్యాక్ చేయొచ్చు, లేదు అంటే రేపు ఆఫ్టర్నూన్ లోపు ప్యాక్ చేసి మీకు ఫోటో అయితే కంపల్సరీ పెడతాము. దాని మీద ఒక డేట్ ఉంటుంది చూడండి. ఆ డేట్ నుంచి డిటీడీసీ అయితే కనుక 5 వర్కింగ్ డేస్, పోస్టులు అయితే కనుక 10 వర్కింగ్ డేస్ పడుతుంది. కంపల్సరీ మినిమం టైం అయితే ఇది ఉంటుందండి, అదైతే గుర్తుపెట్టుకోండి. పార్సిల్ ఫోటోని జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకోండి. ఓకే, ఈరోజు మనం చూస్తున్నాం బాందిని డిజైన్లో సెమీ మిర్రర్ వర్క్లో ఉన్నటువంటి శారీస్ అన్నమాట. మీరు లాస్ట్ టైం కూడా చాలా మంది వేరే చోట రేట్ తక్కువ పెట్టారు, మీరు రేట్ ఎక్కువ పెట్టారు అని అన్నారు. ఒకసారి మనం పెట్టిన శారీస్, ఈ శారీస్ కాస్ట్ 810 రూపీస్కి పెట్టాం. ఆ క్వాలిటీ డిఫరెంట్. ఆ తర్వాత మనకి సింగిల్ కలర్ కాంబినేషన్ శారీస్ వచ్చాయి, రెడ్ కలర్ మాత్రమే. అది క్వాలిటీ చేంజ్. అది మనం 899 రూపీస్ సేల్ చేసాం. అసలు చెప్పాల్సిన అవసరం లేదు, ఇది ఆఫర్లో వచ్చిందండి మనకి. ఆషాఢం ఆఫర్ అని అబద్ధం కూడా చెప్పొచ్చు, కానీ అది కాదు, క్వాలిటీ తేడా ఉంటుంది. ఇప్పుడు రేటు కూడా టోటల్గా చేంజ్ అయిపోయిందండి. ఇప్పుడు అందరూ తక్కువ పెట్టారు, తక్కువ పెట్టారు, తక్కువ పెట్టారు అని మీరు అన్నారు కదా, ఆ క్వాలిటీ ఏదైతే ఉందో అది ఇదే క్వాలిటీ అన్నమాట. ఇంకా దీనికన్నా తక్కువలో కూడా ఉంది మనకి. 650, 550 రూపాయలు కూడా అమ్ముతున్నారు. 550 పెట్టిన వాళ్ళేమో ప్లస్ షిప్పింగ్ వేస్తున్నారు. అప్పుడు మనకి ఆ షిప్పింగ్ అనేది తెలీదు, 550 రూపాయలు మాత్రమే కనపడుతూ ఉంటుంది. ఓకే, క్వాలిటీస్ అయితే చాలా టోటల్గా చేంజ్ ఉంటాయండి. దీని కవర్ ఒకసారి ఇవ్వు, దాని వేరే దాని కవర్ కూడా ఒకసారి ఇవ్వు. ఇది ఇప్పుడు నేను కట్టుకున్న శారీస్ వచ్చేసి ఇలాంటి నార్మల్ కవర్లో జిప్లో పెట్టేసి వస్తాయి ఇవి. ఓకే, సారీ, ఇది తీసేసుకో. రెడ్ కలర్ శారీ నేను చెప్పాను కదా, రెడ్ కలర్ శారీ. ఇంకొకటి ఏంటంటే ప్రతి శారీకి కూడా అండి మనకి దీని పోస్టర్స్ అన్ని అసలు ఒరిజినల్ది కట్ చేసేసి ఆ ఫోటో అనేది దీంట్లో పెట్టారు. అంటే ఇది ఇమిటేషన్, మీరైతే గుర్తుపెట్టుకోండి, నేను క్లియర్గా చెప్పేస్తున్నాను. రెడ్ కలర్ కాంబినేషన్ శారీలో డిజైన్ కూడా ఎక్కడా కూడా గీత పొల్లు లేకుండా వచ్చింది. 899 అమ్మిన శారీ ఇది.
ఓకే, 899 రూపీస్ది ఇది. ఇది వచ్చేసి 750 రూపీస్ది. డిజైన్ కూడా మ్యాంగో డిజైన్తోనే ఉంటుంది, కానీ క్లాత్ అయితే చాలా తేడా ఉంది, తేడా అయితే ఉంది. అది కూడా నేను మళ్ళీ చెప్తున్నాను మీకు. సేమే అన్నారు కదా, సేమ్ లాగానే ఉంటుంది అన్నారు కదా, రేట్ మాత్రమే చేంజ్ కదా అట్లా అనుకోవద్దు. ఇది 899 రూపీస్, ఒరిజినల్ క్వాలిటీ, కలకత్తా. ఇది మనకి సూరత్. ఇది మనకి ఇలాంటి కవర్లో వస్తుంది, అది కవర్ వేరు. దట్టు అసలు బ్రాండ్ ఏదైతే ఉందో అది బ్రాండ్ కట్ చేసేసి ఇట్లా మనకి ఇట్లాంటి పోస్టర్లో ఇచ్చారు. అన్నిటికీ కట్ చేసిందా? అన్నిటికీ కూడా బ్రాండ్ కట్ చేసేసారు చూడండి. ఓకేనా? ఎందుకంటే చాలా మంది మీరు ఎక్కువ పెట్టారు, బయట చాలా రేట్ తక్కువ ఉంది ఎందుకు అని. ఇదే శారీస్కి ఇప్పుడు మనం ఆఫర్ అని కూడా చెప్పి అబద్ధం చెప్పొచ్చు. ఆఫర్లో ఆషాఢం మాసం కాబట్టి ఆఫర్లో మీకు ఇస్తున్నామండి, రేటు కూడా మీకు చాలా తక్కువ రేట్కి ఇచ్చేస్తున్నామని అబద్ధం చెప్పొచ్చు. కానీ అది నా వల్ల కాని పని కాబట్టి ఈ క్లాత్కి ఆ క్లాత్కి తేడా అయితే ఉంటుంది. కొంతమంది ఏంటంటే 899 కదా అఫోర్డబుల్, కొంతమంది పెట్టలేరు కాబట్టి ఇది కొంచెం రీజనబుల్ రేట్లోనే ఉంటుంది కాబట్టి మీరు తీసుకోవచ్చు. ఇవి మనం తెప్పించిన శారీస్, ఓన్లీ 20 20 20 శారీస్ మాత్రమే తెప్పించాం. లాస్ట్ టైం నేను లైవ్లో కూడా చెప్పాను, మిర్రర్ వర్క్ శారీస్ మనకి రేట్ తక్కువలో కూడా వచ్చాయి ఇమిటేషన్లో, నేను చూపిస్తాను మీకు అని. కాబట్టి దేనికి దానికి తేడా ఉంటుందండి, అదైతే మీరు చూసుకోండి. నేను సెకండ్ క్వాలిటీ అయితే సెకండ్ క్వాలిటీ అని చెప్పేస్తాను, ఫస్ట్ క్వాలిటీ అయితే ఫస్ట్ క్వాలిటీ అని చెప్పేస్తాను. అది క్లాత్ వేరు, దాని ప్యాకింగ్ వేరు, అది మొత్తం బ్రాండ్ అన్నమాట. ఇది ఇమిటేషన్ బ్రాండ్. సో మనకి కట్ చేసేసి ఏదైతే దాని ఏమంటారు ఫోటో ఉందో కట్ చేసేసి ఇచ్చారు. ఓకే, ఇది శారీ నెంబర్ 1. 1 2 3 అని ఏమి ఇవ్వట్లేదు అండి, ఎందుకంటే కలర్స్ టోటల్గా బోర్డర్ డిఫరెంట్ కాబట్టి ఇవ్వట్లేదు. డిజైన్ మాత్రం 899 శారీ డిజైన్ సేమ్ ఉంది. నేను లాస్ట్లో ఒకసారి 899 శారీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఒకవేళ ఒరిజినల్ క్వాలిటీ కావాలి అంటే కనుక మీరు అది తీసుకోవచ్చు. First one pink colour, borders చూడండి, batik type of fun bandhani design mixed లాగా మనకి బోర్డర్స్ అనేది టూ సైడ్స్ కూడా ఇలా ఇచ్చారు. విత్ సెమీ మిరర్స్. మిరర్స్ అంటే రియల్ మిరర్స్ కాదు, రేకుల్లాగా వస్తాయి కదా ఆ టైప్లో ఉంటుంది అనమాట. దానికన్నా కూడా ఇంకా పలుచగా ఉంటాయి. దీని మీద రెండు వైపులా కూడా ఈక్వల్ బోర్డర్ ఉంటుంది. మధ్యలో అంతా కూడా ఇట్లా గ్రీన్ కలర్ డాట్, అన్ని సారీస్కి కూడా గ్రీన్ కలర్ డాటే ఇచ్చారు. ఓకే, శారీ మొత్తం లుక్ వైజ్ చూడడానికి మాత్రం సేమ్ ఉంటుందండి, కాకపోతే క్లాత్ ముట్టుకుంటేనే మీకు అర్థమవుతుంది ఒరిజినల్ ఏది డూప్లికేట్ ఏది అనేసి. ఇప్పుడు మనకి ఇన్స్టాగ్రామ్లో తక్కువ రేట్లో బాగా ట్రెండ్ అవుతున్న శారీస్లో ఒకటి అని చెప్పొచ్చు. ఇది రేట్ తక్కువ కదా, దానిలాగానే ఉంటుంది క్వాలిటీ. స్టెప్స్ పెట్టుకుంటే ఇట్లా సేమ్ పళ్ళు అండి, ఏ మాత్రం చేంజ్ లేదు. నేను మీకు చెప్పొచ్చు ఆఫర్ శారీ అండి ఇది, మీకు ఈ రోజు ఆఫర్లో మాత్రమే ఈ రేటుకి వస్తుంది, ఇంకా మళ్ళీ మళ్ళీ రాదు. మనం ఈ రోజు మాత్రమే చాలా తక్కువ రేటుకి ఇస్తున్నాము, చాలా మంచి రేట్లో వచ్చింది, తప్పకుండా అందరూ తీసుకోండి అని చెప్పలేను. కాకపోతే ఈ రేటుకి ఇది కరెక్ట్. నేను మీకు ఒరిజినల్ క్వాలిటీకి దీనికి తేడా చూపించాలి అన్న ఉద్దేశంలో మాత్రమే నేను ఇంత చెప్తున్నాను. దీనికి బ్లౌజ్ ఇలా ఇచ్చారు బాందిని డిజైన్తో. ఎలాంటి బోర్డర్ కూడా ఉండదండి, సేమ్ నార్మల్గా ఇలా ఉంటుంది బ్లౌజ్. ఒరిజినల్ దానికి కూడా మనకి బ్లౌజ్ అనేది సేమ్ ఇలాగే ఇచ్చారు. ఓకే, ఇప్పుడు ఈ పింక్ కలర్ శారీ చూసారు కదా, నేను దీంట్లో ఉన్న కలర్స్ ఒకటి రెడ్ కలర్ ఒకటి ఉంది అండ్ బ్లాక్ కలర్ కూడా ఒకటి ఉంది. ఆ రెండు శారీస్ కూడా కట్టుకుని చూపిస్తాను. మీకు నచ్చితే కనుక, ఉన్నది ఉన్నట్టుగా చెప్పాను కాబట్టి మీకు నచ్చితే కనుక తీసుకోండి. అంటే ఈ రేటుకి ఈ క్వాలిటీ ఫైన్. ఓకే, ఆ రేట్లో ఆ క్వాలిటీ మంచిగా వచ్చింది, అది ఫైన్. ఓకే, రేటుని బట్టి మనకి కొంచెం డౌన్ అవుతూ ఉంటాయి. ఒరిజినల్ క్వాలిటీ ఇది కూడా అని నేను చెప్పొచ్చు, కానీ నేను చెప్పలేను. అదైతే ఒరిజినల్ క్వాలిటీ. దాని కవర్ కూడా టోటల్గా దాని ప్యాకింగ్ కానీ దాని కవర్ కానీ లుక్ వైజ్ కానీ so total same as it is అనమాట, అలా ఉంటుంది. ఇలా ఇది ఒరిజినల్ క్వాలిటీ. నార్మల్ క్వాలిటీ మీకు నార్మల్ కవర్స్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇంకొకసారి కట్టుకుని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఆల్రెడీ ఒక కలర్ చూసారు మీరు, పింక్ కలర్. ఇది సెకండ్ కలర్ అనమాట, బ్లాక్ కలర్. చాలా బాగుంటుందండి శారీ మొత్తం. ఒక్కసారి నేను బ్యాక్ వరకు వెళ్తాను చూడండి. చాలా రిచ్గా కనిపిస్తూ ఉంటుంది ఈ శారీ. కలర్ కాంబినేషన్స్ అలాంటివి అనమాట, చాలా మంచిగా చాలా రిచ్గా కనిపిస్తుంది శారీ అంతా కూడా. ఈ శారీలో మళ్ళీ నేను ఒకసారి దగ్గరగా వచ్చి చూపిస్తాను. Black colour base, only 3 colours మాత్రమే వచ్చాయి. బ్లాక్ కలర్ బేస్లో ఉంది ఈ శారీ. ఈ శారీలో ఇది వచ్చేసి మనకి బోర్డర్స్ 2 సైడ్స్ అండ్ పళ్ళు ఇలా వచ్చింది. ఈ శారీకి బ్లౌజ్ చూపిస్తా. బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు బ్లౌజ్. టోటల్గా బ్లాక్ కలర్ కాబట్టి చాలా అంటే చాలా మంచిగా కూడా కనిపిస్తుంది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒక కలర్ ఉందండి. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. చూసి మీకు ఏమైనా సారీస్ నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు నేను చూపించిన ఈ వీడియోకి సంబంధించినటువంటి ఫొటోస్ అన్నీ కూడా మీకు మా స్టేటస్లో కనిపిస్తూ ఉంటాయి. ఆల్మోస్ట్ చాలా వరకు నంబర్స్ అయితే సేవ్ చేసాం. ఇంకొక 10% నంబర్స్ సేవ్ చేయాల్సి ఉంది. అది కూడా చేసిన తర్వాత ఇంకా అందరికీ కూడా మా స్టేటస్ అనేది కనిపిస్తుంది. ఓన్లీ ఇప్పుడు ఈ రోజు వీడియోలో ఫొటోస్ మాత్రమే కాకుండా ఇంతకుముందు మనం పెట్టిన వీడియోస్లో ఫొటోస్ కూడా మనకి ఏంటంటే రీస్టాక్ వచ్చినప్పుడు మేము ఫస్ట్ పెట్టేది మా స్టేటస్లోనే పెడతాం. ఎందుకంటే స్టేటస్లో అంటే ఎప్పటి నుంచో ఫాలో అయ్యే వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో. మొన్న కూడా మీకు చందేరి 699 రూపీస్ సారీస్ వచ్చాయి కదా, అవి కూడా మేము అలాగేనండి థర్డ్ టైం వచ్చినప్పుడు మేము డైరెక్ట్గా వీడియో పెట్టకుండా దాంట్లో పెట్టామన్నమాట. ఓన్లీ స్టేటస్ పెడితేనే అయిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు ఫోర్త్ టైం కూడా వచ్చింది. మీరు ఈ రోజు మార్నింగ్ వీడియో చూడొచ్చు. ఫోర్త్ టైం చందేరి సారీస్ వచ్చినాయి. అది మాత్రం మళ్ళీ మనకి కొత్త కస్టమర్స్ చూడాలి కాబట్టి వాళ్ళ కోసం అని చెప్పేసి నేను అదే వీడియోని లింక్ని డౌన్లోడ్ చేసి మళ్ళీ మీకు వీడియో అనేది అప్లోడ్ చేశాను. కానీ కొత్త వీడియో అయితే నేను చేయలేదు. మన పాత వీడియో ఏదైతే ఉందో దాన్ని మాత్రమే నేను చేసి పెట్టాను అనమాట. ఓకే, కలర్ చూసారు కదా ఎంత మంచిగా కనిపిస్తుందో, రేట్ కూడా తక్కువ. చక్కగా ఈ శ్రావణ మాసంలో అంటే బ్లాక్ కలర్ కట్టుకోరు కానీ మనం సెకండ్ శారీ కింద ఒకటే కొనుక్కుని తిరగం కదా అండి, ఇంకొకటి ఏదో ఒకటి తీసుకుంటూ ఉంటాం కదా. ఆ సెకండ్ శారీ కింద మనం ఈ శారీ తీసుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఈ శారీకి బ్లౌజ్ కూడా మీరు ఆల్రెడీ చూపించాను కదా, బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా మంచిగా ఇచ్చారు. ఓకే, నెక్స్ట్ నేను ఇంకొక శారీ కట్టుకుని మీకు చూపిస్తాను.
ఇంకో కలర్ సారీ అని చెప్పాను కదా అండి, ఇదే సారీ అన్నమాట. చాలా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చెప్తున్నా, దీంట్లో ఒకటే ఒరిజినల్ కలర్ వచ్చింది. అది కూడా నేను మీకు ఈ సారీ తర్వాత జస్ట్ ఇలా పెట్టుకుని చూపిస్తాను, మీరు చూడొచ్చు. ఇది కూడా సేమ్ డిజైన్ అండి. ఈ సారీకి ఆ సారీకి కొంచెం డిజైన్ చేంజ్ అనేది ఉంటుందని కూడా చెప్పాను. అంటే బావర్చి బిర్యానీ చాలా చోట్ల ఉండొచ్చు, కానీ దాంట్లో మళ్ళీ సేమ్ నేమ్ మీద మనం ఎక్కడ పెట్టకూడదు బావర్చి అని చెప్పేసి. కాబట్టి గ్రీన్ బావర్చి, న్యూ బావర్చి అని దానికి ముందు ఏదైనా ఒక చిన్నది యాడ్ చేస్తూ ఉంటారని కూడా మీ అందరికీ చాలాసార్లు చెప్పాను. అలాగే ఇప్పుడు నేను ఒరిజినల్ క్వాలిటీ చూపించడానికి దీనికి కూడా కొంచెం తేడా అయితే ఉంటుంది. Same as it is print ఉండదు, కాకపోతే మనం ఆ చిన్న సర్కిల్స్లో ఎక్కడ ఉంది అనేది గుర్తుపట్టలేమన్నమాట, అదొక్కటే తేడా. ఇది చూడండి, ఇది పళ్ళు part, same as it is పళ్ళునే ఉంటుంది. ఇట్లా సర్కిల్స్ లాగా మీకు లాంగ్ నుంచి చూస్తున్న సర్కిల్స్ లాగా ఇలాగే కనిపిస్తుంది అనమాట ఒరిజినల్కి కూడా. శారీలో కింద కూడా చూడండి ఒక్కసారి కుచ్చిళ్ళ పార్ట్ ఎంత మంచిగా ఇచ్చారు అనేది మీకు ఒక్కసారి అర్థమైపోతుంది. టోటల్గా ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. లిటిల్ బిట్ ఒక 5% మనకి క్రష్డ్ లాగా కనిపిస్తుంది శారీ వచ్చేసి. ఐరన్ చేయించుకుంటే కనుక ఆ క్రష్ అనేది పోతుంది. జార్జెట్లో మనకి క్రేప్ అనేది మిక్స్ ఉంటుంది అనమాట. టోటల్గా మనకి శారీ లుక్ ఇలా ఉంటుంది. ఇప్పుడు నేను మీకు ఒరిజినల్ అయితే చూపిస్తాను. వీటికి సంబంధించిన ఫొటోస్ కూడా పెడతాను కాబట్టి ఒకసారి చూడండి. సారీ, దీనికి బ్లౌజ్ నేను చూపించలేదు. బ్లౌజ్ వచ్చేసరికి మనకి బాందిని డిజైన్తో ఇలా ఇచ్చారు. బ్లౌజ్ ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. దీంట్లో ఎలాంటి బోర్డర్ డిజైన్ కూడా ఉండదండి. అట్లాగే ఒరిజినల్కి కూడా మీకు ఎలాంటి బోర్డర్ డిజైన్ ఉండదు. సేమ్ యాజ్ it is దింపేశారనమాట. రేట్లో అయితే వేరియేషన్ ఉంటుంది. ఇప్పటి వరకు మనం చూసిన ఈ 3 కలర్స్ మాత్రం మనకి వచ్చిన కాస్ట్ వచ్చేసి 750 రూపీస్ అనమాట. 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చింది. దానికి ముందు క్వాలిటీ ఒకటి మనం చూసాం, అది 810లో ఒక 5 కలర్స్ డిజైన్ చేశారు. అది అసలు యాక్చువల్గా నెంబర్ 1 మెటీరియల్ అంటే ఇప్పుడు నేను చూపించే జార్జెట్ అని చెప్పాలి. ఒకసారి ఇచ్చేయమ్మా పర్లేదు. చెప్పాను కదా జిప్ కవర్స్లో చాలా నీట్గా డిజైన్ చేసి వస్తుంది. ఎట్లయినా బ్రాండ్ బ్రాండే అండి, కాకపోతే అంత పెట్టలేము. ఒక ఎంత తేడా వస్తుంది, 150 రూపీస్ దీనికి నేను కట్టుకున్న సారీకి తేడా వస్తుంది. ఇది ఏంటి అంటే దీంట్లో ఉన్న కొంచెం డిజైన్ చూపిస్తాను నేను, తేడా ఏంటి అనేది. నేను కట్టుకున్న సారీస్లో మీకు ఇక్కడ మిర్రర్ వర్క్ తప్ప గ్రీన్ కలర్ లైన్ అనేది కనిపించట్లేదు. ఇక్కడ ఒక డిజైన్ వచ్చింది సపరేట్గా. ఓకే, ఇందాకనే చూశాను, ఇట్లా ఉంటుందన్నమాట. కొంచెం డిజైన్ అయితే తేడా అయితే వచ్చిందండి మీకు, కలర్ వేరియేషన్ కొంచెం డిజైన్ తేడా వచ్చింది. ఇది కూడా లిటిల్ బిట్ క్రషే ఉంటుంది, మీకు చూసారు కదా దగ్గరగా చూపిస్తున్నా, లిటిల్ బిట్ క్రషే ఉంటుంది. రేటు కూడా దీనికి నేను సపరేట్గా మీకు మెన్షన్ చేస్తాను ఎంత అనేది. టోటల్గా చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ వస్తుంది. అలాగే దీనికి కూడా పళ్ళు అనేది సర్కిల్స్ లాగానే ఉంటుంది. ఒరిజినల్ ఏది డూప్లికేట్ ఏది అని తెలుసుకోవడం అయితే మాత్రం చాలా కష్టం అండి. అంత అంత చక్కగా ప్రింట్ అనేది దింపేశారనమాట. కాకపోతే ఇది కొంచెం రెడ్ వచ్చింది, ఇది రెడిష్ పింక్ కలర్ లాగా వస్తుంది, అదొక్కటే తేడా. బ్లౌజ్ కూడా సేమ్ యాజ్ it is ఇచ్చేసారు. ఈ సారీ కాస్ట్ వచ్చేసి 899 రూపీస్. మీకు ఒరిజినల్ క్వాలిటీ కావాలంటే సింగిల్ కలర్ మాత్రమే వచ్చింది. ఇది 899 రూపీస్లో వచ్చింది. దీనికి సంబంధించిన స్నాప్ కూడా మేము సపరేట్గా రేట్తో మా స్టేటస్లో పెడతాం, మీరు అక్కడ కూడా చూడొచ్చు.
ఇన్ కేస్ మీకు కనుక అది పోస్టల్ మాత్రమే ఉంది మీ ఏరియాకి సర్వీస్ అంటే కనుక ప్రతి ఆర్డర్లో కూడా కంపల్సరీ ఒక్కసారి అయితే మెన్షన్ చేయండి, మాకు డిటీడీసీ సర్వీస్ లేదు, పోస్టల్కి మాత్రమే పంపించండి అని చెప్పేసి. మర్చిపోవద్దు సిస్టర్స్, ఎందుకంటే తర్వాత మళ్ళీ మా వాళ్ళు అది రిటర్న్ ఇచ్చేసి మాకు అది దీనికి డిటీడీసీ లేదు అంటే మళ్ళీ ఆ కవర్ మొత్తం చింపాల్సి వస్తుంది, చింపి మళ్ళీ వేరే ప్రింట్ తీసి పెట్టాల్సి వస్తుంది. అందుకోసమని మీరు ఆర్డర్ చేసుకున్నప్పుడే మాకు డిటీడీసీకి వద్దండి, పోస్టల్కి పంపించండి అని చెప్పారనుకోండి, మాకు కూడా ఈజీగా ఉంటుంది, మీకు కూడా ఒక ట్రిప్లోనే మనకి మొత్తం కూడా కాన్వర్జేషన్ అయిపోతుంది, ఎక్కువ ప్రొలాంగ్ అవ్వకుండా. దయచేసి సారీస్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే మెసేజెస్ పెట్టండి. జస్ట్ ఎంక్వైరీ చేయాలి అనుకుంటే మీకు టోటల్గా ఈ వీడియో చూసారంటే అన్ని డీటెయిల్స్ మీకు తెలిసిపోతాయి. ఫోన్ నెంబర్స్ ఏ నెంబర్స్కి చేయాలి, అలాగే కాస్ట్ ఎంత ఉంది అనేది మొత్తం క్లియర్గా మీకు స్క్రీన్ మీదనే ఉంటుంది. ఫ్రీ షిప్పింగ్ అని కూడా క్లియర్గా రాస్తున్నాం కాబట్టి మీకు ఎలాంటి డౌట్స్ కూడా అవసరం లేదని అనుకుంటున్నాం. ఎంక్వైరీ చేయొద్దు. మీకు శారీ కావాలి అంటే శారీ ఉంటే మనీ పే చేస్తామని చెప్పిన వాళ్ళకి మాత్రమే శారీ అనేది మేము పక్కన పెడుతున్నాం. ఎవ్రీడే వీడియోస్ ఉంటాయి. అలాగే మాకు ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, మీరు ఇన్స్టాగ్రామ్లో కూడా మీరు ఫాలో అయిపోండి.
చాలామంది పేటిఎం క్రెడిట్ చేస్తున్నారు పేమెంట్స్.
మాకు గూగుల్ పే అండ్ ఫోన్ పే మాత్రమే ఉందండి. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ క్రెడ్ యాప్ అని కొత్తగా ఒకటి వచ్చింది, అది కూడా మాకు లేదు కాబట్టి ఎవరు అది చేయొద్దు. మీరు చేసినా కూడా దయచేసి మేము అది కన్సిడర్ అయితే చెయ్యం. గూగుల్ పే అండ్ ఫోన్ పే మాత్రమే చేస్తాం. ఇంకా బాగా ఇంకా లేదు అంటే పేటిఎం ఒక్కటి ఓకే, కానీ ఇంకా క్రెడ్ యాప్ కానీ అమెజాన్ పే కానీ మాకు లేవు, మేము అవి కన్సిడర్ కూడా చేయం. దయచేసి అందరూ ఆల్మోస్ట్ గూగుల్ పే అండ్ ఫోన్పేనే యూస్ చేస్తున్నారు కాబట్టి దయచేసి ఏమీ అనుకోకుండా వాటికి మాత్రమే పంపిస్తే మా పిల్లలు ఈజీగా కొంచెం చెక్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. Okay, love you all, thank you.